దాసరి గారు రాఘవేంద్రరావు గారు ఎంత కష్టపడి పైకి వచ్చినారు పరువు మొత్తం బొమ్మలో తీసేసినాడు వాడు వాసు వాసు వాడే సినిమా చూసినప్పుడే అనుకున్నాను ఇది ఎక్కడో చదివిన కథలా ఉందని డైరెక్టర్ ఎక్కడో కథ కూడా తీసేస్తే నాకేం సంబంధం యా ప్రపంచంలో కథలు అన్ని నాకు తెలుస్తాయి ఏంటి అది ఆయన దళనొప్పి అయినా ఇవన్నీ క్లియర్గా గా అగ్రిమెంట్ లో మేము రాసేసుకున్నాం అన్ని లీగల్ యాక్షన్స్ కి వాసుయే బాధ్యుడు brain can generate four kinds of waves delta theta alpha and beta and each of these states హఆపా అమా కిట్టి ఆ షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ అబ్బాయి అన్నాడు కదా అతను అరెస్ట్ చేశారు కదా న్యూస్ చూసావా వాసూనా ఆ వాసూ ఆ అబ్బాయిని ఎందుకు ఏదో కాపీరైట్ కేస్ అంట ఈ రోజు పొద్దునే అరెస్ట్ చేశారు ఆ న్యూస్ లింక్స్ నీకు ఫార్వర్డ్ చేస్తున్నాను చూ ఓ చూసి కాల్ చేస్తా ఎవరైనా మంచి అడ్వకేట్ తెలిస్తే చెప్పండి అన్న అదే ఫిల్మ్ డైరెక్టర్ కేసు ఉంది కదా నా ఫ్రెండ్ అన్న నా దోస్త్ అయ్యో వాడు అస్సలు అలాంటి కాదన్న ఎవరో ఇరికిచ్చారు వాడిని ఓకే అన్న ఎవరైనా మంచి లాయర్ ఉంటే ప్లీజ్ చెప్పండి అన్న ఓకే ఓకే బాయ్

కాస్త చిరాగ్గా ఉన్నా కలిసి చాలా రోజులైంది నేను కూడా నిన్ను చాలా సార్లు కలుద్దాం అనుకున్నాను బట్ కుదరలేదు కేసు పడితే తప్ప మన రిలేటివ్స్ ఎవరు నన్ను కలవరని నాకు తెలుసు పని ఏంటి చెప్పాను కదా వాసు అని నా ఫ్రెండ్ ఫిల్మ్ ఎస్ న్యూస్లో చూశాను ప్రెస్ మీట్ లో అరెస్ట్ చేశారండగా పాపం మీ ఫ్రెండ్ ఏనా సో సాడ్ అవునండి చేయాలి మీరేం చేస్తుంటారు నా నాకు కాఫీ షాప్ ఉంది మీ క్యాఫేకి వచ్చే వాళ్ళందరికీ కాఫీ ఫ్రీగా ఇచ్చి హెల్ప్ చేస్తారా లేక బిల్ ఇస్తారా లేదండి బిల్ ఇస్తా అర్థమైంది కోర్స్ మీ బిల్ ఎంతో చెప్పండి ఆ పే చెప్తా ముందు నేను ఒకసారి ఎక్యూస్ని కలవాలి స్టేషన్లో ఉన్నాడు రెండేళ్లు ప్లీజ్ నువ్వు చెప్పింది నిజం ఏమైనా ఎక్కువ సార్లు కలవాలా హాయ్ వాసు పద్మావతి యువర్ లాయర్ ఎందుకు చేశారు ఇండియాకెళ్ళ అతిపెద్ద పబ్లిషింగ్ కంపెనీ అయిన ఎస్ఆర్ పబ్లిషర్స్ నీ మీద కాపీరైట్ ఇన్ఫ్రూన్స్మెంట్ కేసు పెట్టారు నువ్వు తీసిన సినిమా రాసిన స్క్రిప్ట్స్ అన్య సంస్థ తెలుగు బెంగాలీ బుక్స్ నుంచి కాపీ చేసా నేను ఈ కేసు మొత్తం స్టడీ చేశాను ఐ విల్ కమ్ టు పాయింట్ జనరలీ కోర్టులో మనం చేసిన తప్పు ఒప్పేసుకుని కోర్ట్ టైం సేవ్ చేస్తే శిక్ష తగ్గించే అవకాశం ఉంది ఇదేమి మీ మర్డర్ రేపో కాదు కాబట్టి సింపుల్గా ఒక సిక్స్ మంత్స్ జైల్ మన టైం బాగుంటే జస్ట్ ఫైన్తో కూడా బయటపడచ్చు తప్పు క్షమాపణ అడిగే ఛాన్స్ లేదు నేను బుక్స్ కాపీ అవి నా సొంత కథలు రెండేళ్ల క్రితం తెలుగు రైటర్స్ అసోసియేషన్ లో రిజిస్టర్ కూడా చేశారు ఆ నా దగ్గర ఉన్నాయి ఇవి ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పబ్లిష్ అయిన బుక్స్ ఎగ్జాక్ట్ సేమ్ టు సేమ్ రాసు అరే కాపీ కొట్టేటప్పుడు కనీసం క్యారెక్టర్స్ పేర్లు మార్చాలన్న కామన్ సెన్స్ కూడా లేదంట నీకు ఆసర్ రాసా ఫిఫ్త్ క్లాస్ పిల్లోడు చదివినా చెప్తాడు నువ్వు కాపీ కొట్టావని చూడు ఇంకోసారి కాపీ కుట్టాను కాపీ కుట్టాను అంటే మర్యాద కొండదు ఈ పుస్తకాలు నేను ఎప్పుడు చదవలేదు నాకు తెలియదు అసలు బెంగళీ రాదు డాక్టర్స్ దగ్గర లాయర్స్ దగ్గర అబద్ధం చెప్పకూడదు నిజం ఒప్పుకుంటే నీకే మంచిది అసలు నువ్వు నాలు పన్నెంట్లయర్వాస్ దాన్ని చూద్దాం ప్రశ్న నేను కాపీ కొట్టలేదు నీకు అర్థం కట్లేదా హలో నాకు అర్థమైతే సరిపోదు కోర్టుకి కావాల్సింది ప్రూఫ్ నువ్వు కాపీ కొట్టలేదని అది ప్రూఫ్ చేయడం లాయర్ కానీ నీ బాధ్యత ప్రూఫ్ చేయడానికి ఇందులో ఏం లేదు ఎవిడెన్స్ నీకు అగేన్స్ కానీ ఉంది నీ వల్ల కాబట్టి చెప్పు వేరే లాయర్ ఓకే గుడ్ లక్ వాళ్ళ కాదు ఇతన్తో వేరే లాయర్ ని చూసుకోండి ఇంత మొండిగా ఉంటే ఏం చేయలేదు ఇట్స్ అ సింపుల్ ఓపెన్ అండ్ షార్ట్ కేస్ తను కోఆపరేట్ చేయకపోతే నేను చేయగలిగింది ఏం లేదు ప్లీజే హిస్ రియలీ ఇంపార్టెంట్ మీ కాదనకు బా ఏమవుతాడే నీకు బాయ్ ఫ్రెండా ఇట్స్ అ లాంగ్ స్టోరీ సర్లే నాకెందుకు నీకోసం తనకు మాక్సిమం బెయిల్ ఇప్పించగలను కానీ ఈ కేస్ మాత్రం టేకప్ చేయలేను ఎందుకంటే ఒపెనెంట్ లాయర్ ఎవరో తెలుసా కృష్ణమూర్తి కోర్టు రూమ్ ని టెన్నిస్ కోర్టు లో ఆడుకుంటాడు అతని మీద ఈ కేసు వాదించగలవడం ఇంపాసిబుల్ నా ఆఫీస్ లో ఆయన ఫోటో కూడా ఉంటుంది తెలుసా ఎందుకండి హీస్ మై ఇన్స్పిరేషన్ ఎప్పటికైనా అంత పెద్ద లాయర్ అవడమే నా అంబిషన్ మ్యామ్ అంత పెద్ద లాయర్ అవ్వాలంటే అలాంటి ఒక లాయర్ నోడిస్తేనే కదా అవుతారు అండ్ ఈ కేసులో ఆ ఛాన్స్ ఉంది ప్లీజ్ ఒకసారి ఆలోచించండి కాపీరైట్ కేస్ ఓఎస్ నంబర్ టూ థర్టీ ఫోర్ ఆఫ్ టూ థౌసండ్ ట్వంటీ వన్ కంప్లైనెంట్ ఎస్ఆర్ పబ్లిషర్స్ ఎక్యూజ్ ఆన్ వాసుదేవ్ గంట ఎస్ ప్రొసీడ్ యువర్ ఆన్ అన్ క్లయింట్ ఎస్ఆర్ పబ్లిషర్స్ దేశంలో కల్లా ఒక లీడింగ్ పబ్లిషింగ్ హౌస్ యాభై సంవత్సరాలుగా దేశ సాహిత్య సంపదకు ఎంతో ఎంతో కాంట్రిబ్యూట్ చేశారు యువర్ ఆన్ నా కమింగ్ టు ద పాయింట్ ద ఇష్యూ హియర్ ఇస్ వాసుదేవ్ అనబడే ఇతను నా క్లయింట్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అయిన అస్తిత్వ విచ్ ఇస్ ద బెస్ట్ సోల్ నావల్ దాన్ని కాపీ కొట్టి స్క్రిప్ట్ గా మార్చి ఒక సినిమా తీశాడు దట్ ఇస్ నోట్ హాల్ ఇంకో రెండు పుస్తకాలను కూడా కాపీ కొట్టి అలాగే స్క్రిప్ట్ గా మార్చి బాలీవుడ్ లో ఒక ప్రొడక్షన్ హౌస్ కూడా అమ్మేశాడు మిస్టర్ వాసుదేవ్ ఈ కథలు రాసింది మరెవరో కాదు తన రచనలతో ఈ దేశాన్ని ప్రభుత్వాన్ని కదిలించిన బెంగాల్ తెలుగు లెజెండరీ రైటర్ శ్యామ్ సింగ ఒరిజినల్ తాలూకా కాపీస్ మరియు వాసు కాపీ కొట్టిన స్క్రిప్ట్ నేను కోర్టుకి సబ్మిట్ చేస్తున్నా ప్లీజ్ జైల్ శిక్ష మరియు పది కోట్లు జరిమను అలాగే తన కాపీ కొట్టి తీసిన సినిమా రెవెన్యూ నుంచి కోర్టు వారిని కోరుతుంది That'll be all for now, Your Honor. Know. Thank you so much. Defense, do you need me to interrupt? If we're going to impossible. Your Honor, this is a false accusation. My client has no accusation to accusation. We plead not guilty. My client is innocent until proven guilty. రెండు కాపీస్ నిర్టు వారు వెరిఫై చేయడం జరిగింది నైన్టీ ఎయిట్ పర్సెంట్ సేమ్ గా ఉంది కాపీ కొట్టకుండా ఎగ్జాక్ట్ గా ఎలా రాస్తాడు ఐ డోంట్ బిలీవ్ ఇట్స్ తను తప్పు చేసాడు అనడానికి కోర్టుకి ప్రేమాఫేసే ఎవిడెన్స్ సరిపోతుంది సార్ అవి సేమ్ నాకు తెలియదు నాకు ఒకటే నేనే పుస్తకాలు చదివిన నా కథలు రాసుకోలేదు నా కథలు నా సొంతం నేను అబద్ధం చెప్పట్లేదు కాబట్టి లై డిటెక్షన్ టెస్ట్ నేను రెడీ డిపార్ట్మెంట్ వారిని మిస్టర్ వాసుదేవ్ మీద లైట్ డిటెక్షన్ టెస్ట్ చేయడానికి అనుమతిస్తుంది మిస్టర్ వాసుదేవ్ అబద్ధం చెప్పటం లేదని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారు రిపోర్ట్ ఇచ్చారు యువర్ లైట్ డిటెక్షన్ టెస్ట్ ని కొరాబరేటివ్ ఎవిడెన్స్ గా తప్ప కంప్లీట్ ఎవిడెన్స్ గా తీసుకోలేదు ఐఎమ్ ష్యూర్ ద డిఫెన్స్ ఇస్ వెల్ అవేర్ అబౌట్ దిస్ లైట్ డిటెక్షన్ టెస్ట్ ని చీట్ చేయగల టెక్నిక్స్ కూడా లేకపోలేదు ముద్దాయి సరైన సాక్షాధారాలతో తన నిర్దోషనని ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది ఇంకా అప్పుడు వరకు మిస్టర్ వాసుదేవ్ మీద ఉన్న చార్జెస్ అలానే ఉంటాయి దట్స్ ఆల్ యువర్ ఆన్ యువర్ ఆన్ అది నిరూపించుకోవడానికి మాకు ఇంకాస్త టైం కావాలి టు లుక్ డీప్ ఇన్ టు ది ఇష్యూ అండ్ గ్యాదర్ మై ఎవిడెన్స్ ఐ ఆల్సో రిక్వెస్ట్ ఫర్ అన్ అన్కండిషనల్ బెయిల్ ఫర్ మై క్లయింట్ యువర్ ఆన్ ఐ ఆబ్జెక్ట్ టు ది అన్కండిషనల్ బెయిల్ ఓవర్ మిస్టర్ వాసుదేవ్ కి ఈ కోర్ట్ అన్కండిషనల్ బెయిల్ ఇవ్వడం జరిగింది అలాగే ఫర్దర్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయడానికి డిఫెన్స్ వారికి మూడు రోజుల గడువు ఇవ్వడమైంది టిల్ దెన్ ద కోర్ట్ ఇస్ అజర్డ్